నువ్వు బంగ ఇంటి ఇచ్చేవాడిని ఐదు రూపాయలు నేను చూడు, అది నా బాధ ఇస్తుంది. రా
అబ్బా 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 ఆహా అట్నా.
గుద్దలా పెట్ట, గుద్దలా పెట్టు, గుద్దలా పెట్ట, గుద్దలా పెట్టు. ఏ చెప్పురా పూకా, ఏ చెప్పురా పూకా.
బాక్స్ బద్దలైపోయే గుండె బాక్స్ బద్దలైపోయే.
వాడు నాకు గిరికిచ్చి బాగా పెట్టి వేయన్నా నాకు.
మరి చెప్ప
వాడు నాకు గిరికిచ్చి బాగా పెట్టి వేయన్నా నాకు.
మరి చెప్ప. ఎక్కి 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 మత్తు ఎక్కుతున్నది, ఎక్కడెక్కడెక్కడో గిల్లి గిచ్చుతున్నదే.
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. జొల్లే పోతుంది.
నాకు పెద్ద పిచ్చి.
సచ్చే సచ్చా బతికి పోతుందో సచ్చే.
ఓనా
ఏమి చెల్లి అలాగే ఆడతావా?
గేమ్ వద్దులేనా, గేమ్ వద్దులేనా, నా బండి ఉంది, పెట్రోల్ తీద్దాం అన్న.
ఇప్పుడే ఓడిపోయి బాధపడుతున్నా
మా ఫ్రెండ్ దాంట్లో అయిపోయిందంట బండిలో పెట్రోల్.
నేనే. నీకే పన్ను తిరగాల చాలా ఎట్టబి రాలేని పొబ్బి నాయన స్వామి.
రానా ఐదు రూపాయలు డబ్బులు ఇచ్చారన్న నాన్న.
ఐదు రూపాయలు ఏ చిల్లర కొడుకులమా?
ఐదు రూపాయలు కాకుండా ఇరవై
ఏదిరా నువ్వు బంగ ఇంటి ఇచ్చేవాడిని ఐదు రూపాయలు నేను చూడు, అది నా బాధ ఇస్తుంది. రా ఏదిరా నువ్వు బంగ ఇంటి ఇచ్చేవాడిని ఐదు రూపాయలు నేను చూడు, అది నా బాధ ఇస్తుంది. రా
అబ్బా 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 ఆహా అట్నా.
ఇరవై రూపాయలు ఇచ్చారన్న, ఇరవై రూపాయలు ఇచ్చారన్న.
రా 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 ఆపా తప్పకుండా వచ్చాను ఇంకా పాప.
థమ్స్అప్ కన్నా వస్తుంది నీకు, థమ్స్అప్ వస్తుంది, సిగరెట్ కూడా వస్తుంది అన్న.
ఏది బండి?
ఇదే అన్న, అంతా నా బాటిల్
ఏంటి బండికి అన్ని బాటిల్లో ఉన్నాయి?
తీసుకోన్నా, దారిలో చికెన్ అయ్యి కానీ ఆ బాటిల్ నా చేత కాదన్న, అందుకే నీకు ఇరవై రూపాయలు డబ్బులు ఇచ్చాను.
దో పీకు నువ్వే.
ఏం చేసుకున్నా
బా ఉండు కొంచెం కాళ్ళు నొప్పించాయి. బండి రాయి అంటే ఏది లేదా?
లేదన్నా,
రాయి తెచ్చిరా.
ఇది కొత్త బండి ఉన్నట్టుంది, ఇది సెన్సార్ బండి. ఏడవి కాలబ్బా ఇది. ఉండు ఒకసారి అటు పోయి చూద్దాం.
రే ఇదిరా అన్న రాయి.
ఇదో రాయి తీసుకున్నా.
గుద్దలా పెట్ట, గుద్దలా పెట్టు, గుద్దలా పెట్ట, గుద్దలా పెట్టు. కూర్చుంటే ఇది రాయిరంటే ఇది కుప్పముతోడు ఉన్నట్టున్నది. దీని పెట్రోల్ లేదు బి, ట్యాంకింగ్ బుక్క పెడదామా? దీని పెట్రోల్ లేదు బి, ట్యాంకింగ్ బుక్క పెడదామా?
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
ఏది ఇందాక అందుకే ఇచ్చింది నీకు.
ఒరే అది బండిరా,
బండి అయితే పోయింది, పోతే పోయింది, ఫ్రెండ్ ముఖ్యం.
నీ ఫ్రెండ్ పెట్రోల్ అయిపోయిందా?
రే ఏంద్రా రే, ఏం చేస్తున్నావురా?
No no ఏనా సనరా ఏమన్నా మీరెందుకు వచ్చారు?
ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు మీరు అంటున్నా?
ఏం మీది?
కాదు, నువ్వు బండి కాడ ఏంది పెన్ను చేస్తాను నేను.
ఎవరిది బండి? పెట్రోల్ పీకుతున్నారు.
రే పెట్రోల్ తెచ్చాను.
ఎంత తీసినారా?
ఏం బండి రా నీకు?
ఒక రవ్వ తీయలేనా అందులో పెట్టారు మీరు.
కాదు,
బీగాలు లేనిది ఎట్లా వస్తుంది పెట్రోల్?
ఏ
ఏమికా మీరెందుకు వచ్చారు?
బండి మాది పోయ్.
మీద ఎవరిది రాయి బండి?
ఏ బండి మాది పోయ్.
బండి మీది చెప్పు బ్రో. వీళ్ళకు ఏం వీళ్ళు అవలే పడతారు, కథలు తెగుతారు వీళ్ళు ఏమన్నా?
ఏ ఎవరిదిరా? నీదా?
నాకు తెలుదు, ఈడెవడో నాకు తెలుదు. ఆడ బండి ఆడ బండి
ఏమి నాకటావు? ఏమి నాకటావు?
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఓయ్
ఏ ఏం రాను, ఆడ బండి పెట్రోల్ పీకుదామని ఈడికి పిలుచుకొచ్చినావు.
నీకు అందుకే రా బండి తీసుకుపోదాము.
నేనా
ఆ నువ్వే
పెట్రోల్ దొంగతనం చేసేటట్టున్నారు మీరు.
మా అమ్మ తోడు కన్యాను పెరకరాలేక
ఏ కాదురా, ఏమి ఇద్దరు కథలు తెంగుతానా ఏంది?
బండికి బొక్క దిగినారు కదా రాయి తీసుకొని.
నా లీటర్ థమ్స్అప్ తీపిస్తాను కాడు, అందుకు వచ్చినే.
మొన్నరేరా తొంభై లక్షరా, తొంభై లక్షలు
థమ్స్అప్ తీపిస్తాను కాడు, అందుకు వచ్చినే.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
పెట్టి తీసుకున్నాం బండిది.
ఆ డైలాగ్ లేని నువ్వే నేనా?
సరే గాని
నిజంగా తెలుగు నా నా తెలుగు నా నిజంగా మా అమ్మ మీద
మళ్ళీ నవ్వుతావు కదరా నువ్వు ఖబర్సాన్.
కుత్త వగలు మర్యాదకి ఎందుకు వచ్చిండ్రు బండి కాడికి? ఏంది ఎందుకు పెట్రోల్ తీసండ్రు
ఆ మీద ఏం ప్రూఫ్? ఎందుకు తీసినారు మీరు పెట్రోల్?
మా అమ్మ
లెక్క లేదా మీ కాడ?
మా అమ్మ చచ్చి కానీ తగలెక్క నాకు అటు పల్లెలు బండే
మరి?
మళ్ళీ కొడుతున్నావు బండికి రాయి తీసుకొని.
లేదు నాకు,
మే మరి ఏం పని మేము వండికి బండి కాడ అడుగు మే.
నీకు చెప్పినారా నీకు చెప్పినారా వాడికి తిన్న నా కొడక గుడి ముందరనే పెట్టుకుంటాం రా బండి అని.
బండే లేదు.
నాకేం తెలుసు బే వాళ్ళు వచ్చి దెంగేస్తారని.
ఇట్లా దొంగలు ఉంటారు పెట్రోల్ దెంగేసి నా కొడుకులు.
అటనాకను అటనాకు అటనాకను అటనాకు
కొడుకులు దొంగ నా కొడుకులు ఉన్నట్టున్నారు పెట్రోల్ దెంగేసేసి నా కొడుకులు ఇవి దొంగలు
అవును మే, ఈడు దొంగ నా కొడుకు పెట్టున్నాడు.
నేను దెంగలక నాకైతే తెలుసుకోను. ఏకా నీ కంటికి ఎట్లా కనబడుతున్నా?
దొంగలు దొంగ నా కొడుకులు.
ఏ చెప్పురా పూకా, ఏ చెప్పురా పూకా.
ఏ మీరు ఇద్దరు కథలు తెంగుకుంటా
నాకేం తెలుసురా.
ఏ
వాడు దెంగేసి అంటే వాడు
వాడు నన్ను ఇరికించి వేడుకా,
ఏం జరిగించిపోయిండో నీకు తెలియదు
రా ఒకటే రా.
రెండు మధ్య నన్ను మధ్య ఇరికించి వేడేవాడు.
బీగాలు ఉన్నాయా వాని కాడ? నువ్వు అడగాల వానికి బీగాలు ఉన్నాయరా నీదా బైక్ ప్రూఫ్స్ చూపి అని.
వాడు ఏందో ఇరవై రూపాయలు తప్పుతా తెప్పించాలంటే వచ్చాక ఆశపడి, వాడు ఏందో ఇరవై రూపాయలు తప్పుతా తెప్పించాలంటే వచ్చాక ఆశపడి
ఇరవై ఇరవై
రాబందుల రాజ్యంలో రాకాసు.
అది ఇంకా పెట్రోల్ తెంగేసి వాడు సగం లెక్క నీకు సగం లెక్క అని తెంగే
ఆశకు మెడికల్ వచ్చాయంటే తెలుకా.
అంటే దొంగనామటమే.
దొంగ నా కొడుకే వీడు.
ఏ దొంగ కొడుకా నాకు రే.
ఏంది దొంగ నా కొడుకు? నీకు దొంగ నా ఏమన్నా నువ్వు?
అవు బ్రో, నేను తగల బ్రో,
వాడు పెద్ద దొంగ, వీడు చిన్న దొంగ.
పురా
చీ
నేను మీ బండి తగల బ్రో.
మొత్తానికి ఇంత లావు బండి.
నువ్వు చీకి అని అనుకో, నువ్వు చీకి అని అనుకో.
నువ్వేమోకో బండి నాకు సంబంధమే లేదన్నా.
ఈ బండిని దెంగుదామని చూసినాడు కదరా. ఓయమ్మో నాయనా,
బాటిల్ తీసుకో
మా
ఇంతలా మంచి బండిని ఏది దెంగేద్దామని చూసినావు అయితే.
పదారా,
మీరు అరసా కనుక్కో, ఎందుకు మీరు అరసారు?
పోవాలా మేము. బీగాలు బీగాలు ఆడబెట్టినారా?
బీగాలు కూడా దెంగేసిండ్రా.
నా నిజంగా నా బీగాలు
వాడే దెంగేసింటాడు చూడు,
ఓ మర్యాద బీగాలు ఏరి దెంగుతా నేను.
జోబులో చేపెట్టు. వాని కాడా వాని
అద్దాలు అద్దాలు తప్ప ఏం లేవు నువ్వు,
బీగాలు కూడా దెంగేసిండ్రు మే.
వీడు పెద్ద పక్కీరున్నట్టున్నాడు.
అద్దాలే లేవు నాకాడ. బీగాలేంటి తగ్గించాను నేను,
నువ్వు పెట్రోల్ కోసం వచ్చినాడు, బీగాలు దెంగలేవా?
బీగాలు బీగాలు ఎందుకు బండిని కొడుతున్నావు?
బీగాలేంటి తగ్గించాను నేను.
తమాషాలు దెంగుతున్నావా ఏంది?
ఏ బండి ఇది పెద్ద ఇదే మీది
ఏది
నువ్వేం పెద్ద ఫస్ట్ అడ్డాలు తీసి మాట్లాడు, ఏం నీదేం పెద్ద అద్దాలు ఇదే?
తమకలు దెంగుతా మర్యాదగా బీగాలు ఇది పెట్రోల్ దీనికి దెంగ దెంగ
ఏంది మాట్లాడు?
వాడిని వాడిని
కాకుండా
నా యాతు ఎవరికైనా చెప్పుకోపో నా యాతు.
పట్టుకురా, వాడు దెంగేసినాడు చూడు బీగాలు. బండ్లో ఎక్కు.
దెంగుదామని
ఓ నువ్వు చక్కగా పట్టుకోకండి, మర్యాద ఉన్నా చెప్తారా. బండి పగులు తెంగుతా, బండి పగులు తెంగుతా.
ఎందుకు పగలు దెంగుతావు?
అద్దాలకి ఇద్దాలని ఊసిపోతా ఎట్లయితే
పగలు దెంగుతావు, గువ్వలు గువ్వు అంటాయి.
దెంగుతే
ఏంది
దిగురు దిగురు, చేత నా కొడక, చేత నా కొడక, దిగు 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 వాని
వద్దుమా.
దొంగలేవా?
ఏందిరా నీకంత మడ్డలో పని అరా నీ బల్ల కాడ?
పని వాని. ఆ
ఏ మడ్డలో పనే నీకు బల్ల కాడ? ఏం బల్ల కాడ? ఏం మడ్డలో పనే కానీ ఏ
వయసు పద్దెనిమిది లేదు నీకు, దొంగ పనులు చేస్తావా? ఏంద్రా నువ్వు బాటిల్తో కొడతావు? ఏ లే ఫస్ట్ లే లే.
లే లే ఏం పని నీకు బల్ల కాడ మడ్డలో పనే?
ఏ
ఒక నేనైతే తగలెక్క.
మళ్ళీ బాటిల్ తీసుకొని కొడతావా నువ్వే?
మరి మరి బాడీలో పెట్రోల్ ఎందుకు తెచ్చాను? ఏం మడ్డలో
వంగినా బాగా వంగి తీస్తాను పెట్రోల్.
సారీ నా వాడు నాకు గిరికిచ్చి బాగా పెట్టి వేయన్నా నాకు.
మరి చెప్ప
సారీ నా వాడు నాకు గిరికిచ్చి బాగా పెట్టి వేయన్నా నాకు.
మరి చెప్పాలి
ఎక్కి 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 మత్తు ఎక్కుతున్నది, ఎక్కడెక్కడెక్కడో గిల్లి గిచ్చుతున్నదే.
బండి బీగాలు బండి బీగాలు బండి బీగాలు ఇప్పించుకురా వాడితో.
కదా ఆ మాట నువ్వు. బండి బీగాలు ఏమే బస్సు
వాడు వాడి జోబులో ఉన్నాడు చూడు, పట్టుకోరా వానికి,
ఒరే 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 బండి రా ఒరే.
బండి బీగాలు
పట్టుకోరా వానికి, బండి బీగాలు పట్టుకోరా.
ఏ బండి
నన్ను మా ఇంటికాడ తిప్పండి నా.
బీగాలు దిగినాయపా.
మీ ఇంటికాడ దింపాలా? అసలు మనకి ఎట్లా ఒప్పుకున్నాడు కాబట్టి వాళ్ళు వాళ్ళ ఇంటికాడ దింపి పోదాంపా.
సర్లే మా తమ్ముడులే, రా తమ్ముడు. అట్లా దొంగ పనులు ఎప్పుడు చేయకు.
ఆ చేయనుకా అట్టాటి అట్టాటి మా ఇంట వంటలు ఒక్కరైనా,
ఏ
మళ్ళీ
అట్టాటి అట్టాటి మా ఇంట వంటలు ఒక్కరైనా,
ఏ
మళ్ళీ వాడు ఇరవై రూపాయల కోసం నేను అడిగితే నేను ఇస్తాను నీకు ఇరవై రూపాయలు.
మా ఇంట వంటలు బండి నిన్న
అట్టా పద, ఎక్కువ బండి ఎక్కువ తీరా మడ్డగా తీ పడిది పట్టు.
బుద్ధి బుద్ధి చెప్తా. దే దే
కూర్చోరా, కూర్చో కూర్చో బండి కూర్చో.
దా ఏ
తీ తీ
లేదు కూర్చోము, ఇక్కడ కూర్చో, నేను వెనకాల కూర్చుంటా.
ఎక్కురా, నిన్ను మీ కొంపల కాడ దింపేదే ఎక్కువ.
వీడేంది ముందర కూర్చుంటున్నాడు?
ఎక్కుమే.
మెల్లగా. మా పట్టుకో.
తిన్నా.